కలబంద జ్యూస్ తాగటం వల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి, ఆరోగ్యానికి మంచిదేనా, అతిగా తాగితే ప్రమాదమేనా అనేది తెలుసుకుందాం. ఆరోగ్యకరమైన జీవనశైలి కోసం చాలామంది కలబంద జ్యూస్ను ఆశ్రయిస్తుంటారు. ఆయుర్వేద నిపుణుల ప్రకారం ఇది శారీరక, మానసిక సమస్యలకు మేలు చేస్తుంది. కలబందలో విటమిన్లు A, C, E, B complex, ఖనిజాలు కాల్షియం, మెగ్నీషియం, జింక్, పొటాషియం పుష్కలంగా ఉంటాయని చెప్తుంటారు. ఖాళీ కడుపుతో తాగితే ఈ పోషకాలు శరీరానికి అందుతాయి. ఇది జీర్ణ వ్యవస్థకు సహాయపడి ఆహారం జీర్ణం కావటానికి తోడ్పడుతుంది. యాసిడ్ రిఫ్లెక్స్, కడుపు ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను నివారిస్తుంది. శరీరాన్ని డీటాక్స్ చేసి వ్యర్థాలను బయటకు పంపి కాలేయాన్ని శుభ్రంగా ఉంచుతుంది. ఇక రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అయితే కలబంద జ్యూస్ను అతిగా తాగితే కొన్ని తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవచ్చు. ముఖ్యంగా శరీరంలో పొటాషియం లోపం ఏర్పడి గుండె వేగంగా కొట్టుకోవడం లేదా ఆగిపోవడం వంటి ప్రమాదాలు కూడా సంభవించవచ్చు. చలికాలంలో దీనిని ఎక్కువగా తీసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు కలబంద జ్యూస్ తాగకూడదు. దీనివల్ల పుట్టబోయే శిశువులకు దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు గర్భస్రావం కూడా జరగవచ్చు. కాబట్టి కలబంద జ్యూస్ను పరిమితంగా నిపుణుల సలహా మేరకు మాత్రమే తీసుకోవాలి.